ఏ విధంగా అందరూ తల్లిదండ్రులు ఉన్న వాళ్ళు అయితే అందరూ తీసుకొచ్చి జాయిన్ చేస్తారు. నాకు ఎవరో లేని కారణం వలన ఒక సూట్ కేసు, ఒక చాప, ఒక దిండు, ఒక బొంత పట్టుకొని రాజమండ్రి వచ్చాను. సంవత్సరం గడిచింది.
రాజమండ్రి వచ్చి
నాకు అప్పటికే వయసు పెరిగిపోయి ఉన్నాను, ఇరవై తొమ్మిది సంవత్సరాలు వచ్చిన్నాను. ఆడపిల్లగా అందరూ తలొక మాట అంటూ మొదలెట్టారు. ఆ పరిస్థితిలో ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. అర్థం కాక అన్నయ్య నాకు పెళ్లి చేయండి అని అడిగాను. ఆడపిల్ల ఎప్పుడు కూడా పెళ్లి చేయమని అడిగిందంటే ఎంత ఏ పరిస్థితిలో అడిగిందో ఒకసారి ఆలోచించండి. వాళ్ళు కూడా పట్టించుకోలేదు. ఎవరు ఎవరు పట్టించుకుంటే ఎవరికి అతుక్కుపోతాను అన్న ఉద్దేశంతో ఎవరికాళ్ళు దూరంగా పెట్టిన సమయంలో మా ఆఫీస్లో ఒక ఆయన చేయాలో అర్థం కాని పరిస్థితి.
ఉన్నారు.
అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళు ఎవరూ కూడా నన్ను ఆదరించలేదు. ప్రతి విషయంలోనూ ఒంటరిగానే పోరాడాను. ఆ పరిస్థితుల్లో బరియలు చేయటానికి కూడా ఏ పాస్టర్ గారు రావడానికి ముందుకు రాలేదు. ఏం చేయాలో తీసుకొచ్చి వాళ్ళ నాన్నగారు చనిపోవటం ఏంటి, సంఘంలోకి తీసుకొచ్చి బలిపీఠం దగ్గర నుంచోబెట్టి, దేవుడు తండ్రి నా బిడ్డను నీకే అప్పచెప్తున్నాను, నువ్వేం చేస్తావో నాకైతే తెలియదు, నేనేమీ చేయలేని దాన్ని, నాకేమీ తెలియని దాన్ని అని దేవునికి మొరపెట్టుకున్నాను.
బాబుని నేను అర్థం కాదు.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నా బిడ్డను ఆయన కంటికి రెప్పలాగా కాపాడుతూ వచ్చాడు.
అంటే చాలామంది స్త్రీలు అందరూ వదిలేశారు నన్ను, నాకు ఎవరు లేని భయపడకండి, బాధపడకండి, అన్నీ ఉండి ఎవరు లేనుకోకండి. ఒంటరిగా ఉన్న ఈ స్త్రీని వారిలో ఒంటరి వాడు వెయ్యి మంది అవుతాడు, ఎన్నిక లేని జనం బలమైన జనం అవుతారు లేఖనం ప్రకారం ఆ వాగ్దానం ఈ సిస్టర్ సామాన్యమైన ఒక స్త్రీ, ఒక పేదరికంలో ఒంటరిగా వచ్చిన ఈ స్త్రీ ప్రభువుని పట్టుకుంటే, విశ్వాసం నిలబడగలిగితే ఈరోజు అనేక మందికి ఆశీర్వాదంగా మారిపోవడమే కాదు, నివాస స్థలాలే కాదు, కార్లే కాదు, ఆస్తే కాదు, బంగారమే కాదు, ఎన్నో ఇచ్చాడు.
ఒక జీవితం నెరవేరు.
ఇది ఆవిడ ముఖ్యం కాదు, అస్సలు ముఖ్యం కాదు. నాకు దైవ సన్నిధి రక్షణ దొరికింది, నా విశ్వాస యాత్ర సిద్ధంలో నమ్మకంగా సాగుతానని గొప్ప నిరీక్షణ జీవిస్తున్నటువంటి దైవ కుమార్తె.
మిత్రులైన మీ అందరికీ మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, మరొక మంచి సాక్ష్యంతో మీ ముందుకు రావడానికి దేవుడిచ్చినటువంటి గొప్ప ఆధిక్యతను బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. నాతో పాటు కూర్చున్నటువంటి సహోదరి సుమతి గారి సాక్ష్యాన్ని మనం వినబోతున్నాం. సహోదరి తన జీవితంలో అందరి చేత తృణీకరించబడి ఒంటరి మహిళగా నిలబడింది. తన జీవితంలో ఎన్నో ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్ళు, తన అనుకున్నటువంటి వారు అందరూ కూడా విడిచిపెట్టినా దేవుని మీద ఆధారపడి ఈరోజు ఉన్నతమైనటువంటి స్థితిలో తన కుటుంబాన్ని నిలబెట్టుకోగలిగింది. ఆ రోజు అబ్రహాము ఇంటి నుండి వెలివేయబడినటువంటి హాగరు జీవితంలో హాగరు తన కుమారుని తీసుకుని ఎడారికి వెళ్ళినప్పుడు నా జీవితం అయిపోయింది అనుకున్న సందర్భంలో నేనున్నాను భయపడొద్దని దేవుడు హాగరుతో మాట్లాడినట్లుగా ఈ సహోదరితో మాట్లాడి సేవకుల ద్వారా దేవుడు తనను నిలబెట్టి ఈరోజు అద్భుతమైన కార్యాలు తన కుటుంబంలో జరిగేలాగా దేవుడు చేశారు.
ఈ సాక్ష్యం మిమ్మల్ని అందరినీ బలపరుస్తుందని ఆశిస్తున్నాను. ఈ సహోదరి సాక్ష్యంలో ఏ చిన్న మాట కూడా పోనివ్వకుండా ప్రతి మాట మీరు పూర్తిగా వినాలని నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. సహోదరిని మీకు పరిచయం చేస్తాను. ప్రైజ్ the లార్డ్. సిస్టర్ గారు, చాలా సంతోషం మీరు మీ సాక్ష్యాన్ని పంచుకోవడానికి ముందుకు వచ్చినందుకు. ముందుగా ప్రభు పేరిట మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే సాక్ష్యం అందరితో పంచుకోవడానికి మిమ్మల్ని ప్రోత్సహించినటువంటి దైవజనులు స్టీఫెన్ అయ్య గారికి కూడా ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మీ గురించి నేను సేవకుల ద్వారా కొంత విన్నాను. మీరు చదువులో బాగా వెనకబడిన వారని, మీ కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళందరిలో కూడా మీరు చాలా చిన్న చూపు చూడబడ్డారని, ఆ తర్వాత మీ జీవితంలో అన్ని ప్రతికూలమైన పరిస్థితులు ఎదురైనప్పుడు వాటన్నిటినీ జయించడానికి దేవుడు మీ పక్షాన్ని నిలబడ్డాడని, ఈ మాటలన్నీ కూడా నేను సేవకుల ద్వారా విన్నాను. అసలు వ్యక్తిగతంగా దేవుడు మీకేం చేశాడో మీ నోటి ద్వారా, మీ మాటల ద్వారా ఈ సాక్ష్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరితో పంచుకునే ప్రయత్నం చేయండి. మీ సాక్ష్యం అందరినీ బలపరుస్తుందని ఆశిస్తున్నాను. మీలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు సమాజంలో. భర్త లేనటువంటి వాళ్ళు, కుటుంబం వెలివేసినటువంటి వాళ్ళు, ఒంటరి మహిళలు, మేము ఈ బ్రతుకు బ్రతకలేము, మేము చచ్చిపోతే బాగుండు అని ఆలోచన చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. అటువంటి వారికి మీ సాక్ష్యం ఈ రోజున ధైర్యాన్ని ఇచ్చేలాగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుతూ ఈ సమయాన్ని మీకు ఇస్తున్నాను. ప్రతి విషయాన్ని అందరితో పంచుకోవాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను.
ముందుగా దేవాదేవునికి వందనాలు. నాకు ఈ అవకాశం ఇప్పించినందుకు నాకు పాస్టర్ గారు అయినటువంటి స్టెఫెన్ బాబు గారికి నా వందనాలు. అదేవిధంగా రాజు పాస్టర్ గారికి కూడా నా హృదయపూర్వక వందనాలు. నా పేరు సుమతి. మా నాన్నగారికి నేను ఐదవ సంతానము. నాకు చిన్నతనం నుంచి కూడా చదువు అనేది లేదు. పదవ సంవత్సరం వచ్చే వరకు కూడా చదువు లేదు. మా అక్కతో ఉండి ఆడతా పాడతా తిరుగుతూ ఉన్నదాన్ని. ఈ పరిస్థితుల్లో నా చదువు గురించి మా అమ్మగారు ఎంతో శ్రద్ధ వహించారు. పదో సంవత్సరం వచ్చిన తర్వాత ఐదో తరగతి ఎంట్రన్స్ రాయించి ఆరో తరగతిలో జాయిన్ చేశారు. అప్పటి నుంచి కూడా నాకు చదువులో చాలా పూర్గానే ఉండేదాన్ని. ఎక్కువగా చదువు వచ్చేది కాదు. అలాగే నిదానంగా చదువుకుంటూ టెన్త్ క్లాస్ అయిందండి. టెన్త్ క్లాస్ అయిన తర్వాత ఇంటర్మీడియట్లో జాయిన్ చేశారు. ఇంటర్మీడియట్లో కూడా బైపీసీలో జాయిన్ చేశారు. నాకు చదువు అంతగా అబ్బలేదు. ఇంటర్మీడియట్లో కూడా సబ్జెక్టులు మిగిలిపోయినాయి. ఆ టైంలో అమ్మకి క్యాన్సర్ వచ్చి అమ్మ చనిపోయారు. నాన్నగారికి పారాలసిస్ వచ్చి ఆయన ఇంటికాడే ఉంటున్నారు. ఆ పరిస్థితుల్లో ఏం చేయాలో అర్థం కాకుండా ఉన్న పరిస్థితుల్లో నాన్నగారు టీచర్ అయి ఉండటం వలన మాకు కొంత విద్య వచ్చి రావటం వలన మేము చిన్న ట్యూటోరియల్స్ పెట్టి దాన్ని రన్ చేస్తూ వచ్చాము. నాన్నగారు కూడా కొంత వయసు అయ్యాక ఆయన ట్యూటోరియల్స్ తీసేశారు. తీసేసే తర్వాత ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో నేను టైప్ రైటింగు ఇంగ్లీష్, తెలుగు హైయర్లు పాస్ అయ్యి ఉన్నాను.
నాలుగు టైప్ మిషన్లు కొని ఇన్స్టిట్యూషన్ రన్ చేస్తున్నాను. ఆ టైంలో నాన్నగారికి హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారు. చనిపోయినప్పుడు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో నా అన్నదమ్ములు అందరూ కూడా ఇన్స్టిట్యూషన్ తీయించేశారు. తీయించేసి వాళ్ళ దారిని వాళ్ళు వెళ్ళిపోయారు. ఏం చేయాలో తోచని పరిస్థితుల్లో నాన్నగారి దగ్గర చదువుకున్న ఆయన వచ్చి, అమ్మా ఏం చేస్తున్నావు, నాన్నగారు చనిపోయారంట కదా అని అడిగినప్పుడు, ఏమీ లేదండి ఖాళీగా ఉంటున్నానంటే ఆయన హైదరాబాద్ తీసుకెళ్ళి విశాలాంధ్ర బుక్ హౌస్లో జాబ్ వేయించారు. అక్కడ తొమ్మిది నెలలు జాబ్ చేస్తూ ఉన్నాను. ఉంటూ ఉండగా ఎంప్లాయ్మెంట్ ద్వారా నాకు ఇంటర్వ్యూకి వచ్చింది ఓఎన్జీసీలో. సరే అని రాజమండ్రి ఓఎన్జీసీ ఇంటర్వ్యూకి వచ్చాను. నన్ను వస్తే ఇంటర్వ్యూలు అన్నింటిలో పాస్ అయ్యాను. ఒక పదిహేను రోజుల్లో నాకు పోస్టింగ్ ఆర్డర్స్ వస్తాయని చెప్పారు. ఈ లోపల ఆగస్టు ఫస్ట్ తారీఖు పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఆగస్టు ఫస్ట్ తారీఖున నా సహోదరి కిడ్నీలు ఫెయిల్యూర్ అయి చనిపోయింది. నేను ఆ రోజు ఇంటర్వ్యూలో ఉన్నాను. వెళ్ళలేదని అందరూ కూడా అనేక రకాలుగా మాట్లాడారు, నిందించారు. ఉద్యోగం అవసరమా ఈవిడికి, అక్క చనిపోతే అక్క దగ్గరికి రాకుండా ఉద్యోగానికి వెళ్ళుతుంది అని నిందించారు. అయినా దేవుడు నాకు తోడున్నాడు అన్న బాధతో సర్లే ఎవరైనా అనుకున్నా సరే దేవుడు నాకు తోడున్నాడు, నాకు మంచే జరుగుతుంది అన్న నిర్ణయం తీసుకొని నేను వెనక్కి వచ్చేసాను. చాలామంది దూషించారు నన్ను, వెలివేశారు ఇంట్లో వాళ్ళందరూ, ఎవరు కూడా పట్టించుకోలేదు. కానీ దేవుడు మటుకు నన్ను వదలలేదు. ఈ జరిగిన పదిహేను రోజులకే నాకు ఉద్యోగంలోకి జాయిన్ అవ్వమని ఆర్డర్స్ వచ్చింది. నేను రాజమండ్రి ఏ విధంగా అందరూ తల్లిదండ్రులు ఉన్న వాళ్ళు అయితే అందరూ తీసుకొచ్చి జాయిన్ చేస్తారు. నాకు ఎవరో లేని కారణం వలన ఒక సూట్ కేసు, ఒక చాప, ఒక దిండు, ఒక బొంత పట్టుకొని రాజమండ్రి వచ్చాను. రాజమండ్రి వచ్చి ఉద్యోగంలో జాయిన్ అయ్యాను. అన్నయ్య వదిన ఉన్నా సరే వాళ్ళు కూడా మా ఇంట్లో ఉండటానికి వీల్లేదు అన్న పరిస్థితిలో నేను బయట అక్కడ ఒక చిన్న గది తీసుకొని ఉద్యోగం చేసుకుంటూ ఒక సంవత్సరం గడిచింది. నాకు అప్పటికే వయసు పెరిగిపోయి ఉన్నాను, ఇరవై తొమ్మిది సంవత్సరాలు వచ్చిన్నాను. ఆడపిల్లగా అందరూ తలొక మాట అంటూ మొదలెట్టారు. ఆ పరిస్థితిలో ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. అర్థం కాక అన్నయ్య నాకు పెళ్లి చేయండి అని అడిగాను. ఆడపిల్ల ఎప్పుడు కూడా పెళ్లి చేయమని అడిగిందంటే ఎంత ఏ పరిస్థితిలో అడిగిందో ఒకసారి ఆలోచించండి. వాళ్ళు కూడా పట్టించుకోలేదు. ఎవరు ఎవరు పట్టించుకుంటే ఎవరికి అతుక్కుపోతాను అన్న ఉద్దేశంతో ఎవరికాళ్ళు దూరంగా పెట్టిన సమయంలో మా ఆఫీస్లో ఒక ఆయన ఉన్నారు. ఆయన అన్నారు, అమ్మ నేను చూస్తాను మా సంబంధం అని తీసుకొచ్చారు. అప్పుడు కూడా ఎవరో వచ్చి చూడటానికి ఇష్టపడనప్పుడు ఇంకా ఏదో విధంగా పెళ్లి చేసేసుకుంటే మంచిది అని మా అక్కని వాళ్ళందరినీ తీసుకొచ్చి అవి ఖాయం చేసుకొని పెళ్లి చేశారు. ఏదో నామకహ చేయాలి కాబట్టి చేసి వదిలించేసుకున్నారు. కానీ అప్పటికే నా భర్తకి ఆయనకి డయాబెటీస్ ఉంది, మనకు తెలియదు. నా భర్త M B B S third year discontinued, Rangaraya medical కాలేజీలో చదివి డిస్కంటిన్యూ చేశాడు ఆయన. ఆ పరిస్థితుల్లో నా దగ్గరికి వచ్చాక నేను చదివిస్తానంటే కూడా ఆయన నేను చదవలేనమ్మా అని వదిలేశాడు. ఆ పరిస్థితుల్లో నాకు పిల్లలు పుడతారన్న ఆశ కూడా లేదు. నా భర్తకు తెలుసు డయాబెటీస్ ఉన్న వాళ్ళకి పిల్లలు పుట్టరని తెలిసి మనకు పిల్లలు పుట్టరు అనే నిర్ణయానికి వచ్చేసాడు ఆయన. అలాంటి పరిస్థితుల్లో దేవుడు నాకు ఒక కుమారుని ఇచ్చాడు.
ఆ కుమారుని ఇచ్చిన తర్వాత ఆయన రెండు కిడ్నీలు రెండు ఫెయిల్యూర్ అయిపోయింది. నాలుగున్నర సంవత్సరాలు ఆయనకి డయాలసిస్ చేయిస్తూ అలాగే లాక్కొచ్చాను. ఆ టైంలోనే మేము ఇల్లు కూడా కట్టుకొని రాజమండ్రిలో స్థిరపడి ఆయన అలాగే డయాలసిస్ చేయిస్తూ ఐదు సంవత్సరాలు గడిచింది. నా కొడుకు టెన్త్ క్లాస్కి వచ్చేపాటికి ఆయన పరిస్థితి అసలు బాగోలేదు. ఇంకెన్నాళ్ళు బతకడనే నిర్ణయానికి వచ్చేసాం. వచ్చేసినప్పుడు బాబు పరీక్షలు రాసి వచ్చాడు, టెన్త్ క్లాస్ పరీక్షలు రాసి వచ్చాడు. వాళ్ళ నాన్నగారు చనిపోయారు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళు ఎవ్వరూ కూడా నన్ను ఆదరించలేదు. ప్రతి విషయంలోనూ ఒంటరిగానే పోరాడాను. ఆ పరిస్థితుల్లో బరియలు చేయటానికి కూడా ఏ పాస్టర్ గారు రావడానికి ముందుకు రాలేదు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఆయన ఎందువల్లంటే ఆయన డయాలసిస్ భరించలేక రోడ్డు మీద సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నారు. పోలీస్ ఎంక్వైరీలు అన్నీ వస్తే వాళ్ళకి ప్రాబ్లంలు వస్తాయని ఏ పాస్టర్ గారు, లూథరన్ చర్చ్ పాస్టర్స్ ఎవరు రాకపోవటం వలన ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ప్రసాద్ అని మాకు తెలిసిన బాబు వచ్చి, వదినా నువ్వేం కంగారు పడుకో, నేనున్నాను, మన పాస్టర్ గారు ఉన్నారు, స్టెఫెన్ బాబు గారు ఉన్నారు, ఆయన కాదనరు, ఆయన వచ్చి చేస్తారని చెప్పి వస్తే ఆయన వచ్చి బెరియల్ కార్యక్రమాలన్నీ పూర్తి చేసి, అమ్మ మేమున్నాము, నువ్వు బాధపడద్దు అని మాకు నాకు అండగా ఉండి నిలిచి ఉన్నారు. ఆ టైం నుంచి కూడా నేను సంఘాన్ని వదలటానికి నాకు నాకు సహాయం చేసిన సంఘాన్ని నేను వదలకుండా అంటి పెట్టుకొని ఉన్న దేవుడు నాకు ఎంత మేలు చేశాడంటే మంచి సంఘాన్ని నాకు, మంచి తల్లిదండ్రులను నాకు, ఆత్మీయ తల్లిదండ్రులని నాకు ఏర్పాటు చేశాడు. ఈరోజు నేను ఇలా ఉన్నాను అంటే నా సంఘం నన్ను కాలు కింద పెట్టనివ్వదు. నాకు ఏది వచ్చినా సరే సంఘం అంతా ఆదరిస్తుంది. నా పాస్టర్ గారు ఏంటి, నా పాస్టర్ గారు ఏంటి, పిల్లలు ఏంటి, ప్రతి వాళ్ళు కూడా నన్ను ఎంత ఆదరణగా చూస్తారు. నా బిడ్డని నన్ను కూడా. నా బిడ్డని నేను ఈ పరిస్థితుల్లో ఉండగా నా బిడ్డని ఇంటర్మీడియట్ రాజమండ్రిలో చదివించాను, నేను ఇంజనీరింగ్ డేరాదూన్లో చదివించాను. దేవుని కృపను బట్టి బాబుని నేను తీసుకొచ్చి వాళ్ళ నాన్నగారు చనిపోవటం ఏంటి సంఘంలోకి తీసుకొచ్చి బలిపీఠం దగ్గర నుంచోబెట్టి, దేవుడు తండ్రి నా బిడ్డని నీకే అప్పచెప్తున్నాను, నువ్వేం చేస్తావో నాకైతే తెలియదు, నేనేమీ చేయలేని దాన్ని, నాకేమీ తెలియని దాన్ని అని దేవునికి మొరపెట్టుకున్నాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నా బిడ్డను ఆయన కంటికి రెప్పలాగా కాపాడుతూ వచ్చాడు. ఏ విషయంలో అయినా సరే దేవుడిని పని లేకుండా మేము ముందుకు అస్సలకి కదలను నేను. ప్రతి విషయం నా కొడుకేంటి నేనేంటి కూడాను. అలాగే దేవుడు ఆయన్ని ఎంతో ఆశీర్వదించాడు. పెద్ద ఆఫీసర్ని చేసి ఈరోజు నలుగురికి సహాయం చేసే వ్యక్తిగా నా బిడ్డను నిలబెట్టాడు. దేవునికి నేను ఎంతో రుణపడి ఉన్నాను. నా జీవితకాలం అంతా కూడా నేను ఎంతో రుణపడి ఉన్నాను. నా సంఘ నా సంఘ పాస్టర్ గారు అయినటువంటి నా సంఘస్థులందరూ కూడా నన్ను ఎంత ఆదరించి ముందుకు నడిపిస్తారు. ప్రతి విషయంలో నాకు బాగోలేదంటే సరే సంఘం అంతా వస్తూ ఉంటారు. ఏ విషయంలో అయినా సరే నాకు సంఘం ఉంది. ఈరోజు నా కుటుంబంలో వాళ్ళు అందరూ అంటారు, వెలివేసిన వాళ్ళు అందరూ అంటారు, దానికేంటి పెద్ద సంఘం ఉన్నది, తనకి ఇంత హాని కలిగిన సంఘం అంతా వచ్చి ఆవిడకి సేవ చేస్తారు, సంఘం అంతా చూసుకుంటారు. నేను ఆ ధైర్యంతో దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి అనేది నా కొడుకు ఇప్పుడు కూడా చెప్తాను. దేవుని ముందు మనం ఉండాలి. నీకు ఇంత స్టేజ్కి తీసుకొచ్చాడంటే ఆయనే తీసుకొచ్చాడు. ఎంతమందో తండ్రి లేని పిల్లలు ఉన్నారు, వీధిని పడి తిరుగుతున్నారు. నా బిడ్డ అలా కాకుండా దేవుని యందు భయభక్తులు కలిగి ఎంతో ఉన్నత స్థాయిలో ఉన్నాడు. నా బిడ్డ నాకులాగే కూడా ప్రతి చాట కూడా ఎవరిని కూడా ఏమి కించపరచడు, తనకు చేతనైన సహాయం చేస్తూనే ముందుకెళ్తూ ఉంటాడు. అంతేగాని ఎవరికి మనం చేయలేకపోతే ఎదుటి వాళ్ళని చేసేవాళ్ళని చూపిస్తూ ఉంటాడు నా కొడుకు కూడా. నా కోడలు కూడా అంతే, చాలా మంచి వ్యక్తిని దేవుడు నాకు ఇచ్చాడు, మంచి కోడల్ని ఇచ్చాడు. కోడలే కాదు, నా కూతురులాగా ఆదరిస్తుంది. ప్రతి వాళ్ళని కూడా, సంఘంలో ఉన్న వాళ్ళని ఏంటి ఎవరినైనా సరే చాలా మంచిగా ఆదరిస్తూ ఉంటుంది అనమాట. అలాంటి దేవుడు నాకు నాకు అంత మంచి మేలు చేశాడు. నా సంఘస్థులు నా గురించి, నా బిడ్డ గురించి ఎప్పుడు కూడా ప్రార్థన చేస్తూనే ఉంటారు. నాకు చేతనైనంత మటుకు నేను సహాయం చేయటానికి ప్రయత్నం చేస్తాను. ఇంకా నా చివరి శ్వాస వరకు కూడా నేను సంఘాన్ని వదలను. నా సంఘం నాకు ముఖ్యం. సంఘం ఏది చేసినా సరే సంఘం గురించే చేస్తాను నేను. నా బిడ్డ కూడా కూడా ప్రతి విషయంలోనూ కూడా, అమ్మ మనం సంఘానికి ఎంతో రుణపడి ఉన్నాము, పాస్టర్ గారికి ఎంతో రుణపడి ఉన్నాము, మనం ఎంత చేసినా పాస్టర్ గారికి చెయ్యాలి. బాబు ఆయన సేఫ్టీ ఆఫీసరు, ఎన్పిసిఎల్లో సేఫ్టీ ఆఫీసర్గా చేస్తున్నాడు, బాంబేలో పెద్ద పొజిషన్లో ఉన్నాడు బాబు. బాబు యొక్క అన్నీ కూడాను మన డిపార్ట్మెంట్ వాళ్ళే చూసుకుంటారు. అందువలన నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. మాకు బాబు కూడా మంచి ఉన్నత స్థాయిలో ఉన్నాడు. ప్రతి వాళ్ళకి సహాయ సహాయాలు చేస్తూనే ఉంటాడు. ఏ దేవుణ్ణి మట్టికి వదలడు. నా బిడ్డ నా బిడ్డని నేను అలా పెంచుకున్నాను. ఈరోజు నా అన్నదమ్ముల మధ్యలో నా కొడుకు ఒక ఇసిరివేసిన రాయిని తలరాయిగా చేసినట్టుగా నా బిడ్డని దేవుడు ఒక స్థాయిలో నించిపెట్టాడు. నా అన్నదమ్ముల బిడ్డలు అందరూ కూడా ప్రైవేట్ ఆర్గనైజేషన్లోనే పనిచేస్తున్నారు. కానీ నా కొడుకు మట్టుకి ఒక సెంట్రల్ సెంట్రల్ గవర్నమెంట్లో గజిటెడ్ ఆఫీసర్గా పనిచేస్తున్నాడంటే నేను ఎంతో గర్వపడుతున్నాను. నాకు ఇంటి విషయాల్లోనే కాకుండా నేను అఫీషియల్గా కూడా చాలా ఇబ్బందులు పడ్డాను. ఆడదాన్ని ఇదేం చేస్తుందిలే అన్న ఉద్దేశంతో నా మీద కొన్ని ఎలిగేషన్స్ కూడా లేపారు ఆఫీస్లో. అయినా సరే దేవుడు నాకు తోడుండి ప్రతి దాంట్లో కూడా నాకు వెనక ఉంది, నువ్వు అమ్మా నువ్వు భయపడకు, నీకు నేను తోడున్నానని చెప్పే దేవుడు నాకు ఉన్నాడని నేను ధైర్యంగా తిరిగాను. నేను చేసే ఉద్యోగం కూడా చాలా క్రిటికల్ అయినది. స్టోర్స్లో ఇంపోర్టెడ్ గూడ్స్ చూస్తూ ఉండేదాన్ని నేను. అందులో దొంగతనాలు జరిగి కూడా నా మీద దొంగరకం కట్టి ఉద్యోగం పోయేటట్టుగా చేసే పరిస్థితి వచ్చిన రోజున మోకరించి దేవుణ్ణి అడిగాను నేను, తండ్రి ఒంటరిదాన్ని నన్ను ఎందుకు ఇలా వదిలేసావు, ఎందుకు ఈ నిందలు పడుతున్నాను నేనని ఎంతో బాధతో తండ్రిని వేదంతో అడిగిన రోజున దేవుడు నాకు ఎంతో సహాయం చేశాడు. అట్లా అన్నిటిని ఆ ఇబ్బందుల నుండి అన్నీ కూడా పారదోలి నన్ను స్థిరంగా పద ముప్పై మూడు సంవత్సరాలు నేను ఉద్యోగం చేసేటట్టుగా నాకు దేవుడు ఇచ్చాడు. ఈ రోజు కూడా నేను ఆ డిపార్ట్మెంట్కి వెళ్ళానంటే చాలా ఎంతో ఉన్నతంగా గౌరవిస్తూ ఉంటారు. నన్నేంటి నా కొడుకుని కూడాను అంతే గౌరవంగా చూస్తారు. దేవుడిచ్చిన అది నాకు మంచి అవకాశం. అది ప్రతి విషయంలోనూ ఈరోజు నా నా స నా డిపార్ట్మెంట్లో వాళ్ళు కూడా అందరూ చెప్తారు, సుమతి గారు అంటే ఆవిడ దేవునిలో అంతా వాడబడుచున్నది, ట్రైబల్ ఏరియాల్లో వాటిల్లో కూడా తిరుగుతుంది ఆవిడ, దేవుని గురించి ప్రాకులాడుతుందని ఎంతో గొప్పగా చెప్పుకుంటున్నారు. కానీ అది నా యొక్క క్రెడిట్ కాదు, అది దేవుని యొక్క క్రెడిటే. ఆయన చేసిందే నాకు మేలు మేలు. నేను నాది ఏమీ లేదు, నేను సహాయం చేయాలన్న ఆయన తలంపుతోనే చేస్తున్నాను కానీ నాకేమీ లేదు ఇందులో. నేను చివరి శ్వాస వరకు కూడా దేవునిలో తిరిగి దేవునికే అంకితం అవ్వాలనే నిర్ణయంతోనే నేను ఉన్నాను. నా చివరి శ్వాస వరకు కూడా నా సంఘం కోసమే నేను పాటుపడాలి. నేను సంఘంలో నుంచి యూత్ యూత్ బ్రదర్స్ అందరూ కలిసి మేము క్యాంపులు వెళ్తూ ఉంటాము, అనేక రకాలుగా సువార్త పరిచర్య చేసి వస్తూ ఉంటాము. ఇవే కాకుండా వేరే చోట ట్రైబల్ ఏరియాస్లో కూడా వెళ్ళి మేము వాళ్ళకి వస్త్రాలని, వాళ్ళకి వాక్యం చెప్పి వస్త్రాలు ఇచ్చి భోజనాలు పెట్టి వస్తూ ఉంటాము. నేను చేసే పని ఇది, ఇదే ఇదే సేవ, ఇంకా అంతకుమించి నాకు తెలిసిన సేవ అంటూ దేవుడు ఏ పదాలను నడిపిస్తే ఆ బాటలో నేను నడుస్తూ ఉంటాను. ఒకప్పుడు అందరూ మా అన్నదమ్ములు అందరూ కూడాను దూరంగా పెట్టారు. ఈరోజు వాళ్ళందరూ కూడా మా సొంతమ్మ ఉండాలి, మా చెల్లెలు ఉండాలి, నన్ను గొప్పగా చెప్పుకుంటున్నారు. ఈరోజు నా చెల్లెలు నా చెల్లెలు చేసే సేవ మేము ఎవరూ చేయట్లేదు, దేవుడిచ్చిన అవకాశం దానికి అని ఎంతో గొప్పగా ఈరోజు చెప్పుకుంటున్నారు. కానీ దేవుడు నన్ను ఎంతో ఆశీర్వదించాడు ప్రతి విషయంలోనూ. ఈ రోజు కూడా నాకు నాకు ఇచ్చిన కోడలను కూడా ఒక పాస్టర్ గారు అమ్మాయినే ఇచ్చాడు దేవుడు. ఆ అమ్మాయి కూడా నా కూతురులాగా నన్ను ఆదరిస్తుంది, మంచిగా చూసుకుంటుంది. కానీ దేవుడు నన్ను ఇంత ఇదిగా ఆశీర్వదించినందుకు నేను ఎంతో కృతజ్ఞతతో ఉన్నాను. ఆడపిల్లలు అంటే మామూలుగా కాదు, మనం ఏదో చచ్చిపోవాలని ఏదో చేయలేము, మేము ఏమీ చేయలేమని అనుకోకూడదు. మనము మనం ఆడపిల్లలైనా సరే మగవాళ్ళైనా సరే మగవాడితో సమానంగా మనం ధైర్యంగా దేవునితో సావాసం చేసి పోరాడితే దేవుడు ఎక్కడ మనకి అన్నీ కూడా సమకూరుస్తూ ఉంటాడు. మనం ప్రతి పని కూడా చేయగలం. అది దేవునికి ముందు పెట్టుకొని మనం ముందుకు వెళ్తే ఎలాంటి వర్క్ అయినా సరే మనం ధైర్యంగా ఉండాలి. దేవుడు మనల్ని నడిపిస్తాడు. కష్టాల్లోనైనా సుఖాల్లోనైనా దేవుడిని మర్చిపోకూడదు. కష్టం వచ్చింది కదా అని మనం దేవుణ్ణి మర్చిపోయి ఎట్లా పడితే అలా ఉన్నాం అనుకోండి, దేవుడు దేవుడు మనల్ని ఇచ్చేయడు కదా. కష్టాల్లో కూడా దేవుడిని మనం మోకరించి ప్రార్థన చేస్తే ఆయన మనకు అన్నీ ఇచ్చే దేవుడు. మనం నా ఎడల ఎన్నో జరిగినాయి ఇలాంటివి. నా తల్లిదండ్రులు మా గురించి చేసిన ప్రార్థనలే ఈరోజు మేము ఈ ఈ స్థాయిలో ఉన్నామంటే, నేను రాజమండ్రి వచ్చినప్పుడు ఏమీ లేకుండా వచ్చాను, ఒక సూట్ కేసుతో వచ్చిన దాన్ని. ఈరోజు నన్ను దేవుడు ఎంతగా ఆశీర్వదించాడంటే నాకు బోల్డ్ అంతా ఇచ్చాడు, నాకు ఇళ్ళు ఇచ్చాడు, నాకు కార్లు ఇచ్చాడు, నా బిడ్డను మంచి స్థాయిలో తీసుకొచ్చాడు.
నన్ను ఆరోగ్యవంతంగా ఉంచాడు. నేను ఈరోజు అరవై ఏడు సంవత్సరాలు అయింది నాకు. నేను రిటైర్డ్ అయిపోయి ఏడు సంవత్సరాలు, నా వయసు ఇప్పుడు అరవై ఏడు సంవత్సరాలు. నేను ఎంత ధైర్యంగా ఉంటాను. నేను ఎక్కడికైనా ఏ పని చేయాలనుకున్నా యూత్ పిల్లల సహాయంతో వెళ్తూ ఉంటాను. యూత్ పిల్లలతో కూడాను ఆడపిల్లలు ఎవరో రారు, ఒకళ్ళు ఎవరన్నా సాయం తీసుకుని వెళ్తాను. సండే స్కూల్ పిల్లలు ఎవరినో ఒకళ్ళని, టీచర్స్ని ఎవరన్నా తీసుకొని పరిచర్యకి నేను కూడా వెళ్తాను. నా స్టెఫెన్ బాబు గారు కూడా ఎంతో ఎంకరేజ్ చేస్తూ ఉంటారు, మా పాస్టర్ గారు. మేము అందరం వెళ్ళి సేవ చేసి సాయంత్రం మళ్ళీ మేము వచ్చే వరకు కూడా సంఘం వస్తువులు అందరూ కూడా కూర్చొని ప్రార్థన చేస్తూ ఉంటారు. దూర ప్రాంతాలకు వెళ్తూ ఉంటాం మేము. అన్నీ వాళ్ళకి కావాల్సిన కమ్యూనిటీస్, అక్కడ పేదవారికి కావాల్సిన కమ్యూనిటీస్ అన్నీ పట్టుకెళ్ళి వాళ్ళకి ఇచ్చి అక్కడ వాక్యం చెప్పి మరలా మేము తిరిగి ప్రయాణం అయ్యి వస్తూ ఉంటాము. ఒంటరిగా ఉన్నాను, చాలా ఒంటరి పోరాటం పోరాడాను, ఎన్నో ఇబ్బందులు పడ్డాను. ఎన్నో ఇబ్బందులు పడ్డా సరే చనిపోవాలనుకున్నప్పుడు అనుకున్న పరిస్థితులు కూడా వచ్చినాయి నాకు. అయినా సరే దేవుని ముందు పెట్టుకొని నేను ముందుకు వెళ్ళాను. మీలో ఎవరికైనా సరే ఇలాంటి పరిస్థితి ఏర్పడినప్పుడు దేవుని ముందు పెట్టుకోండి. మీరు ప్రతి విషయంలోనూ ప్రార్థన చేసుకొని దేవుని ముందు పెట్టుకొని చేయి కార్యక్రమం అంతటిలోనూ కూడా ప్రార్థిస్తూ చేసుకుంటే అయితే దేవుడు నన్ను నన్ను ఈరోజు ఈ స్థితిలో ఉంచిన వాడు రేపు మిమ్మల్ని కూడా, మిమ్మల్ని అందరినీ కూడా ఇదే స్థితిలో ఉంచుతాడు. అందుకని ఆడవాళ్ళం కదా మనము, ఏమి చేయలేకపోతున్నాము, చనిపోదాము అని అనుకోవద్దు. మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి మోకరించి ప్రార్థన చేసి అడిగితే ఆయన అందరికీ అన్ని ఇచ్చేవాడు. అందువల్ల మీరు ఎవరు కూడా ధైర్యం సన్నగిల్లక దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన్ని ప్రార్థిస్తూ మనం ముందుకు సాగితే మనకి ఇవ్వ ఇవ్వనదంటే ఏమీ లేదు. అడుగుడి ఇవ్వబడ్డు, తట్టుడి తెరవబడ్డు అని సెలవు ఇచ్చి ఉన్నాడు ఆయన. మీరు అడుగుడి, ఆయన ఇస్తాడు తప్ప ఇచ్చేవాడు ఆయనే. ప్రతి విషయంలోనూ మనకి సమృద్ధిగా ఇచ్చేవాడు ఆయనే. కాబట్టి మనం ఆయన దగ్గరనే మొరపెట్టుకుంటే మనం హ్యాపీగా ఉండొచ్చు. నేను రాజమండ్రి ఉద్యోగరీత్యా ఒక చాప, ఒక దిండు, ఒక బొంత, ఒక సూట్ కేసు పట్టుకొని ఇక్కడికి ఉద్యోగరీత్యా వచ్చి ఉన్నాను. దేవుడు నాకు ఈ అవకాశాన్ని రాజమండ్రిలో ఇచ్చాడు. రాజమండ్రిలో వచ్చి జాయిన్ అయిన తర్వాత నేను అనేకమైన ఇబ్బందులు కూడా పడ్డాము. ఇబ్బందులు పడ్డా దేవుడు నన్ను ఎప్పుడు వదలలేదు. నాకు అన్నీ కూడా సమృద్ధిగా ఇచ్చాడు దేవుడు. నేను ఇజ్రాయెల్ దేశానికి వెళ్ళటానికి కూడా ఆయన ఎంతో నాకు ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చి ఇజ్రాయెల్ తీసుకెళ్ళి అక్కడ నేను బాప్తీసం పొందేటట్లుగా చేసి, మరలా నేను ఇక్కడ వచ్చాక రాజమండ్రి వచ్చి తిరిగి దేవుని సేవలో నా పరిచర్య చేయుటకు నాకు అనేకమైన వనరులు ఏర్పాటు చేసి ఉన్నాడు దేవుడు. అంతేకాకుండా నేను ఎన్నో ఇబ్బందులు పడ్డాను కూడాను. నేను ఇక్కడ చర్చిలో రిటైర్డ్ అయిన తర్వాత ఏం చేయాలా అని నేను ఎంతో ఆలోచిస్తూ ఉన్న సమయంలో దేవుడు నాకు ఒక దారి చూపించాడు. అది ఏంటంటే, నువ్వు వెళ్ళు చర్చికి వెళ్ళి ఒక సండే స్కూళ్ళు ఒక ఏర్పాటు చేసుకుని చక్కగా వాటిని ముందుకు తీసుకెళ్ళమని అడిగారు. అది నాకు వాగ్దానం కింద ఇచ్చినప్పుడు నేను స్టెఫెన్ బాబు గారితో అడిగితే ఆయన నాకు అవకాశం ఇచ్చారు. నేను సండే స్కూల్ మొత్తం కూడా ఇక్కడ నేనే నిర్వహిస్తాను, నలుగురు టీచర్స్ ఉంటారు నా దగ్గర. అదే కాకుండా మహిళలు కూడా మహిళలందరినీ కూడా వాళ్ళు డీల్ చేసి ప్రతి విషయంలోనూ అందరితో కలిసి దేవుని వాక్యాన్ని పంచుకుంటూ ముందుకు సాగిపోతున్నాను నేను. ఈరోజు నన్ను దేవుడు ఎంతగా ఆశీర్వదించాడంటే, నేను ప్రతి ఒక్కళ్ళు కూడా సుమతి గారు ఆంటీ గారు ఉండాలి అనే పరిస్థితుల్లో ఉండటానికి దేవుడు నన్ను అంత అధికంగా నన్ను హెచ్చించాడు. ఈరోజు చర్చిలో ఒక రోజు రాకపోతే అందరూ ఆంటీ గారు రాలేదేంటి, ఆంటీ గారు రాలేదని ఏంటని దేవుడు నాకు అంత ఆధిక్యత ఇచ్చాడు. అంతేకాకుండా ఇరవై ఐదు దేశాలు నేను తిరిగి వచ్చే అవకాశం నాకు ఇచ్చాడు. జీవితంలో నేను ఎప్పుడు కూడా కారు ఉంటుందా, కారులో తిరగలనా, నేను విమానంలో తిరగలనా అనుకున్న వ్యక్తిని నన్ను దేవుడు ఆ స్థాయికి తీసుకొచ్చాడు. నన్ను ఇజ్రాయెల్ దేశంలో నాకు బాప్తీసం తీసుకునేటట్టు కూడా దేవుడు అనుగ్రహించాడు. ఈరోజు నా కొడుకును కూడా నేను ఇజ్రాయెల్ దేశంలోనే బాప్తీసం ఇప్పించాను. ఈరోజు నన్ను దేవుడు ఎంత ఆశీర్వదించాడంటే, నన్ను ఆశీర్వదించిన దేవుడు మిమ్మల్ని అందరిని కూడా ఆశీర్వదిస్తాడు. మీరు తప్పనిసరిగా దేవుని యందు భయభక్తులు కలిగి విశ్వాసంతో ముందుకు వెళ్తే దేవుడు నన్ను ఆశీర్వదించినట్టుగానే మిమ్మల్ని అందరిని కూడా ఆశీర్వదిస్తాడు. మనం ఎప్పుడూ ఒంటరి వాళ్ళం కాదు, దేవుడు మనకు ఎప్పుడూ తోడున్నాడు. నా సాక్ష్యం కూడా ఏంటంటే, దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానం ఒకటి ఉంది, నీ నీ కష్టార్జితమును నువ్వు అనుభవించదు అని దేవుడు నాకు, నా భర్త చనిపోయిన వెంటనే నాకు దేవుడు ఆ సంవత్సరం ఇచ్చిన వాగ్దానం అది. ఈ రోజు వరకు కూడా నేను ఆ వాగ్దానమే నెరవేరుతుంది నాకు. నా కష్టార్జితాన్ని నేనే అనుభవిస్తున్నాను. నలుగురికి కూడా పంచులాగిన దేవుడు నాకు సమృద్ధిగా ఇస్తున్నాడు. ఏ విషయంలో కూడా నేను ఏ విషయంలో కూడా తగ్గకుండా దేవుడు నన్ను ప్రతి ఒక్కరికి కూడా నాకు ఉన్న దాంట్లో సమృద్ధిగా పంచులాగా అనుగ్రహించాడు. నన్ను ఇంత ఇదిగా ఆశీర్వదించిన దేవుడు మిమ్మల్ని కూడా ఆశీర్వదిస్తాడు. మీరు ఎప్పుడు కూడా ఒంటరివారు కాదు. ప్రతి ఒక్కరు మన వెనక దేవుడు ఉన్నాడు. ఆయన ఆయన హస్తంతో మనం నడిపిస్తాడు.
ప్రజలు అందరికీ వందనాలండి. ఈరోజు నా అద్భుతమైనటువంటి సాక్ష్యం మీరు చూడడం కాదు, మీ జీవితాలు జరగాలి. ఎందుకంటే ఆ సుమతి సిస్టర్ గారి విషయంలో మా సంఘానికి దేవుడు బహుమానంగా ఇచ్చాడు. ఆవిడ ఇక్కడ చేసే పనులు ఎలా ఉంటాయంటే, అంటే రిటైర్డ్ అయిన తర్వాత ఒక సామాన్యురాలుగా ఎంటర్ అయ్యి ఓఎన్జీసీలో ఒక ఆఫీసర్గా రిటైర్డ్ అయింది. అది దేవుని మహాకృప. ఆమె చేసేటువంటి ఆ దైవ ప్రేమతో చూపే పనులు ఎలా ఉంటాయంటే, ప్రభుని ప్రియమైన వాళ్ళారా, నన్ను కాచుకుంటా సేవకుడు. ఎందుకంటే నా కిడ్నీ మార్పిడి అయింది. నా వాళ్ళ ఇంట్లో తన భర్త వాళ్ళ సిస్టర్ ఇదే ప్రాబ్లంతో చనిపోయారు. కాబట్టి ఎలాగైనా సేవకుని బ్రతికించుకోవాలి, ఇంత మంచి సంఘానికి ఇంత మంచి మనిషిని, ఇంత వాక్చాతుర్య వ్యక్తిని బ్రతికించుకోవాలని ధనం, బలం, సమయం నాకు ఖర్చు పెట్టి ఆ సమయంలో ఇక్కడ నన్ను చూసుకోవడమే కాకుండా సంఘాన్ని కాసుకోవడం, సంఘానికి ఏది అవసరమో ఏం కావాలో అన్నీ చూసుకోవడం. ఇప్పటికి కూడా అంతే, ఈ రోజు కూడా స్టిల్ నన్ను సేవకుడిగా నన్ను చూసుకుంటే తన సొంత తమ్ముడిగా నన్ను చూసుకుంటుంది. అలాగే మా సంఘంలో ఎవరికి ఏదో ఉందో తను చేయగలిగి చేస్తుంటుంది. రెండు విధాలుగా ఉంటుంది. ఇప్పుడు జీవితం ఎలాగంటే, పెనియేలు కుమార్తె అన్న ఎలాగైతే ఉపవాసాలు కానీ దేవాలయం విడువక ఎనభై ఎనిమిది సంవత్సరాల వయసు ఉండి కూడా ఎలా దేవాలయంలో ఉందో అలాంటి బిడ్డ అండి ఈ బిడ్డ మాకు. అలాంటి బిడ్డ మందిరంలో మాకు ఇచ్చాడు ఆ పెనియేలు కుమార్తె అన్న ఈమెనమాట అండి. నిజంగా మేము చాలా సంతోషిస్తాం. అంతేకాదు ప్రభునందు పిల్లరా, ఈ చేసేటువంటి కొన్ని పనులు ఎవరికి తెలియవండి. ఒక ఆఫీసర్ అనే స్థాయి మర్చిపోయి దైవాత్మ నింపబడి ఆమె మా చర్చి పైన ఉన్నప్పుడు కింద ఫ్లోర్ నుంచి వచ్చేటప్పుడు మెట్లకి జోళ్ళు అయినా సైడ్ ఏంటంటే జోళ్ళు తీసి పక్కన పెడుతుంది.
రెండోది, అందరికన్నా ప్లేస్ సరిపోయినప్పుడు కింద వచ్చి కింద కూర్చుంటుంది. అంటే నేను నిన్ను గొప్ప చేయట్లా, దైవాత్మతో నింపబడితే ఏ విధంగా ఉంటుందో చెప్తాను. అంటే చాలామంది స్త్రీలు అందరూ వదిలేశారు నన్ను, నాకు ఎవరు లేని భయపడకండి, బాధపడకండి, అన్నీ ఉండి ఎవరు లేనుకోకండి. ఒంటరిగా ఉన్న ఈ స్త్రీని వారిలో ఒంటరి వాడు వెయ్యి మంది అవుతాడు, ఎన్నికలేని జనం బలమైన జనం అవుతారు లేఖన ప్రకారం ఆ వాగ్దానం ఈ సిస్టర్ గారి జీవితంలో నెరవేరింది. అంతేకాదు, ఈరోజు సంఘంలో వాక్చాతుర్యం ఇచ్చాడు, సాక్షి చెప్పగలు ఇచ్చాడు. అంతే, ఇంకా బైబిల్ బాగా తెలుసుకోవాలని మరి వైజాగ్లో బైబిల్ కాలేజీలో ఎండివి కూడా పట్టభద్రురాలైంది. అంటే ఆసక్తి, దేవుని పనుల ఆసక్తి. తను రిటైర్డ్ అయిన తర్వాత దేవుని పనులు ఎలా ఉంటుంది. అంతేకాదు ప్రభు ప్రియమాలారా, ఒక సామాన్యమైన ఒక స్త్రీ, ఒక పేదరికంలో ఒంటరిగా వచ్చిన ఈ స్త్రీ ప్రభువుని పట్టుకుంటే, విశ్వాసం నిలబడగలిగితే ఈరోజు అనేక మందికి ఆశీర్వాదంగా మారిపోవడమే కాదు, నివాస స్థలాలే కాదు, కార్లే కాదు, ఆస్తే కాదు, బంగారమే కాదు, ఎన్నో ఇచ్చాడు. ఇది వాడు ముఖ్యం కాదు, అస్సలు ముఖ్యం కాదు. నాకు దైవ సన్నిధి రక్షణ దొరికింది, నా విశ్వాస యాత్ర సిద్ధంగా నమ్మకంగా సాగుతానని గొప్ప నిరీక్షణ జీవిస్తున్నటువంటి దైవ కుమార్తె. కాబట్టి ఇటువంటి స్త్రీలు ఇలాంటి స్థానం భయపడకండి, బాధపడకండి. మీ ఒక మార్గదర్శకం. హుకుంపేట, రాజమండ్రి హుకుంపేట ప్రేయర్ ఫెలోషిప్ అనగానే సుమతి సిస్టర్ అంటే దేవుడు ఒక ఆధిక్యత ఒక పేరు ఇచ్చాడు. ఇది దేవుడు ఇచ్చింది. ఇది ఈ సేవకులు కానీ సంఘాలు కానీ ఆమె ప్రత్యేకమైన గౌరవించింది. అనేక మంది ఉపకారాలు, అనేక మంది సహకారాలు. కొన్ని ఎలాగ ధర్మకార్యాలు చేశాడో, ఎప్పుడైనా తబిత ఎలా సత్క్రియలు చేసిందో అవన్నీ కూడా తను దైవాత్మ నింపబడి చేస్తూ ఉంది. ప్రభు ట్రైబల్స్ కొండల జాతులకు వెళ్ళి ఎన్నో సహకారాలు రెగ్యులర్గా చేస్తూ ఉంటుంది. ఆ ఘాటీల్లో ప్రయాణం చేసి సువార్త టీంతో వస్తూ ఉంటుంది. ఎన్నో ఉన్నాయి. కనుక మీరు చేయగలరు, మిమ్మల్ని ఆశీర్వాదకరంగా మార్చగలడు. నేను పేదరాల్ని, నన్ను అందరూ వదిలేశారు, నాకేమీ లేదనుకోవద్దు. యేసు మీతో ఉంటే ఇదిగో ఈ సిస్టర్ గారి సాక్ష్యం ఈ రోజున ఏ విధంగా మారిపోయిందో, ఏ విధంగా దేవుడు ఇచ్చేశాడో ఆ భాగ్యం మీకు అదే దేవుడు, అదే ప్రేమ ఎప్పుడు ఉంది. మీ విశ్వాసాన్ని కాపాడుకోండి. యేసు ప్రభువులను గొప్ప రక్షణ ఇది. ఈ ప్రేయర్ ఫెలోషిప్కి ఆశీర్వాదకరంగా ఈ కుమార్తెను మార్చాడు. మీకు ఈ సాక్ష్యం సూట్ చేస్తున్నటువంటి నాకు ప్రియమైన స్నేహితులు రాజుగారిని బట్టి వందనాలు చెప్తుంది. అనేక మంది చూస్తున్న వారికి చూస్తున్నాం మరీ చెప్తున్నాం, ఈ సాక్ష్యాన్ని మనసు పెట్టి మీ కన్నీళ్ళు ఆనంద బాష్పాలు అవుతాయి. మీ అవమానాలు రెట్టింపు ఘనతగా మారుతుంది. ఎక్కడ తలదించుకున్నారో అక్కడ మీరు తల ఎత్తారు. తృణీకరించబడిన రాయి తలకు మూలరాయి, ఇవన్నీ కూడా నెరవేర్చాడు జీవితంలో. ఈవిడ జీవితంలో, మీ జీవితాల్లో కూడా నెరవేర్స్తాడు గొప్ప దేవుడు యేసయ్య. అట్టి కృప మీ అందరికీ దేవుడు సహాయం చేయను గాక.
నేను నేను నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. నా బిడ్డ విషయంలో నేను ఇంత కూడా ఏమీ వర్రీ అవ్వకుండా దేవుడు ఆయనే కాచి కాపాడి మంచి పొజిషన్లోకి తీసుకొచ్చి వదిలిన దేవుడు మీ బిడ్డలను కూడా ఆయన అలాగే తీసుకొస్తారు. మనం ఒంటరి వారము కాదు. నా గురించి, నా కుమారుని గురించి, నా కోడల గురించి కూడా అనుకున్న ప్రార్థనలో మీరు ప్రార్థన చేయండి. నన్ను ఆత్మీయంగా బలపరుస్తున్న మల్లమ్మ గారు, స్టెఫెన్ బాబు గారిని కూడా మీ అందరిని ప్రార్థనలో గుర్తు చేసుకోండి. సంఘ పెద్దలందరినీ కూడా మీ అందరిని ప్రార్థనలో గుర్తు చేసుకోండి. మా గురించి, మా కుటుంబం గురించి కూడాను, మా సంఘాన్ని గురించి మీరు అందరూ కూడా అనుదిన ప్రార్థనలో గుర్తు చేసుకోమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ వందనాలు.